రోజా మాట్లాడుతూ మా వాడిపోయిన రోజా మా సిగ్గులోని రోజా డబ్బుల కోసం కకృత పడే రోజా ఎంతటికైనా దిగజారిపోయే నగరి రోజా గురించి ఈరోజు మాట్లాడాల నిజంగా చెప్తా ఉండ ఒక రోజుకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వైవి సుబ్బారెడ్డి నగరి రోజా కలిసి షేర్ చేసుకున్నారు ఇది వాస్తవమైన పాట మీరు కూడా షాక్ అవుతారు డెబ్బై ఐదు లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానంకి గూడ్చుకుండి ఒక టేస్కి వెళ్తుంది నా అంతటి లేదు తాళపాక అన్నమయ్య ఆయన ఎట్టలే కింద నుంచి మీరు అన్నమయ్య సినిమా చూస్తే నాగార్జున గారి క్యారెక్టర్ అది తర్వాత రోజా క్యారెక్టర్ అది వెళ్ళి రోజుకి డెబ్బై లక్షల రూపాయలన వైవి సుబ్బారెడ్డి రోజా రెడ్డి ఇద్దరూ కలిసి పంచుకున్నారు ఆ తర్వాత ఈ మనిషి ఏది పేపర్లో రాసిస్తే అదే చూసి చదవడం అనేది రోజాకి బాగా అవసరం నిన్ను కూడా మాట్లాడుతూ ఉంది నేను ఒక తిరుపతి అమ్మాయిగా అనింది మా అమ్మ వయసు ఉంటుంది ఆవిడకి మా అమ్మ వయసు రోజాకు ఉంటుంది తిరుపతి అమ్మాయి అంట ఇంకా మీకు వయస్సులు కావాలా నాజూకు తడాలు కావాలా ఇదే ఒకరి మీది ఇప్పుడు ఒకరిని ఆంటీ అంటాం ఒకరిని అమ్మాయి అంటాం ఒకరిని చిన్నపిల్ల అంటాం ఇంకొకరి వృద్ధురాలు అంటాం వృద్ధాప్యం అంటాం వయసుకొచ్చింది అంటాం ఇది మామూలుగా మనం మాట్లాడే మాటలు ఈవిడ అమ్మాయి అంటా మా అమ్మ వయసు ఉంటుంది రెండు సంవత్సరాలు మా అమ్మకన్నా పెద్ద ఉంటావు నువ్వు ఓవర్కాయేసుకొని నేను తిరుపతి అమ్మాయిని అంటే తిరుపతి అమ్మాయి అనేది ఏమన్నా ప్రొఫెషనలా అది ఏమన్నా కోర్సా నువ్వు అమ్మాయి అని చెప్పడం వల్ల నువ్వు సంపాదించిన మూడు వేల కోట్ల రూపాయలు ఏమన్నా నిలవన కనబడకుండా పోతాయా లేకపోతే ఈరోజు ఇష్యూ వచ్చిన తర్వాత నువ్వు అమ్మాయిని గుర్తుకొచ్చిందా నువ్వు ఏ రోజైనా ఓకే నగిరి రోజే అమ్మాయి నేను ఒప్పుకుంటున్నా ఏ రోజైనా నీ ఈ నీ అమ్మాయి అనే దాంట్లో ఆడతనం జనాలకు అర్థమైందా నువ్వు మనిషిలా ఏ రోజైనా మాట్లాడినావా ఒక మనిషి ఎలా అనుకుగా ఉండాలో ఎలా నెమ్మదిగా ఉండాలో ఎంత స్థిరత్వంగా ఉండాలో ఎంత నిచ్చలతనంతో ఉండాలో రోజా ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్ కానీ ఉభయ రాష్ట్రాల్లో నగిరి కావచ్చు చంద్రగిరి కావచ్చు ఎక్కడ నిలబడినా కూడా పవన్ కళ్యాణ్ గారిని పట్టుకునే దాడిద ఒక ఆడపిల్లకు ఉండేటువంటి అనుకువ నువ్వు ఎవరికైనా ఇన్స్పిరేషన్గా ప్రపంచం నిన్ను నేను తిట్టిన ప్రతిసారి చూస్తా కింద ఒక్క బ్యాడ్ కామెంట్ నా మీద ఉండదు ఇది నీ బతుకు రోజా గురించి విమర్శించిన ప్రతిసారి రోజాని నేను ఎదిరించిన ప్రతిసారి కోట్ల మంది చూస్తున్నారు ఎందుకంటే నిన్ను తిట్టడం వాళ్ళకి ఇష్టమేమో నిన్ను ప్రశ్నించడం వాళ్ళకి ఇష్టమేమో నిన్ను నిలదీయడం నీ వాళ్ళకంత ప్రేమేమో మరి నన్ను తిట్టాలిగా ఏమైఆర్పి ఆమెను ఎందుకు తిడతావు మాకు ఇన్స్పిరేషను గౌరవనీయులు మా మాజీ మంత్రివర్యులు ఆ మనిషి మంచిదని ఒక్కరు కూడా చెప్పరు హైలెట్ ఏంటంటే మీ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా కామెడీ బెటర్ కింద అంటే మీ ఇంట్లో వాళ్ళకి నచ్చక ఒక అమ్మాయి అంటున్నావే ఒక ఆడతనం ఉందా నీకు అడవితనం ఉంది నీకు మృగజాతి వినువో మృగంలో ప్రవర్తిస్తావు డబ్బులు అకౌంట్లో పడితే అన్నదమ్ములు అక్కడ ఇక్కడ మోసం చేస్తే వచ్చే డబ్బులతో మూడు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఈరోజు సంపాదించింది నగరీ రోజా ఆ డబ్బులు నగరికి పెట్టుంటే మహానగరం అయి ఉండేది ఈరోజు ఎందుకు చేసావు ఈ పద్ధతులు మళ్ళీ ఇంకో ముడి నేను ఈరోజే చెప్తున్నా ఈ మనిషి అన్నీ తెలుసు లడ్డులో ఉండేటువంటి కొవ్వు పదార్థాలకు సంబంధించినటువంటి పదిహేను పర్సెంట్ రోజా తీసుకుంది ఇది వాస్తవం వాస్తవం కాకపోతే రోజాని డిబ్యూట్కి రమ్మనండి లేకపోతే నా ముందుకు వచ్చి మాట్లాడమనండి నేను చాలాసార్లు చెప్పాను అన్న రోజా చేసిన అక్రమాలు చెప్పా ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి నేను ఇది చెయ్యలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా రోజా ఎక్కడైనా నేను మూడేళ్ళ కోట్లు సంపాదించలేదు ఇసుక మాఫియా చేయలేదు ఎర్రచందనం శేషాచలం అడవుల్లో ఎర్రచందన కరుణాకర్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి ధర్మాటిరెడ్డి జవహరి రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ పెట్టిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి వీళ్ళందరూ పంచుకుంటుంటే అన్నా నాకు నాలుగు చెట్లు అన్నాను ఇది కానీ నా నాలుగు దిక్కుల్ని మొక్కే దేవుడు అయినా నాలుగు దిక్కులకి ముక్కు అయినా అలాంటి వ్యక్తి శేషాచల అడుగులో ఎర్రచందనం ప్రకృతి వనం అది ప్రకృతికి సంబంధించినటువంటి సంపద అది నాకు సంబంధం లేదని రోజే అల్లా నేను ఈ లెక్కని చెప్తే ఐదు వేల కోట్లు దాటిపోయింది ఇప్పుడు నేను చెప్పిన లెక్కడైతే హరచంద్రం ఐదు వేల కోట్లు దాటిపోయింది నేను ఒక మాట మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో మడ్డర్లో హత్యా రాజకీయాలు ప్రిపేర్ చేస్తున్నాడు అనింది నేను రోజున ఒకే ఒక క్వశ్చన్ సూటిగా మాట్లాడుతున్నా చంద్రబాబు నాయుడు గారు మనుషులు చంపే వ్యక్తిత్వం ఉంటే హత్యా రాజకీయాలు చేసే పనే ఉంటే ఎంతో కొంత పైపుడుతూ చేయాలి మనుషులు పెట్టాలి కాబట్టి మొన్న విజయవాడ విషాద విపత్తులో ముప్పై లక్షల మంది జనాలు ఇళ్లల్లో వరదలో చిక్కుకుపోయి ఉంటే అందులో టీడీపీ వాళ్ళు ఉండరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండరు బీజేపీ వాళ్ళు ఉండరు సిపిఎస్సీపీ వాళ్ళు కూడా ఉండొచ్చు నిజంగా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చంపేయాలి హత్యా కుట్రలు చేయాలి తక్షపూరితోటి రాజకీయం చేయాలనుకుంటే కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఆహార ఆహార పొట్లాలు నీళ్ల పొట్లాలు గ్యాసు సిలిండర్లు నిత్యావసర సరుకులు ఆపేస్తే సరిపోతాగా ఓవరాల్గా పది రోజులు పట్టింది కదా జనాలు ఇంట్లో బయటకు రావడానికి వాళ్ళలో కూడా పాల చిన్నపిల్లకాయలు ఉండారు పాలపట్లు కావాలా కరెంటు పోయింది కొవ్వొత్తులు కావాలా తినడానికి ఆహార పదార్థాలు తాగడానికి పొట్లాలు కావాలా నలుగురు కార్యకర్తలను పిలిపించారు ఎవరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే ఖచ్చితంగా లిస్ట్ ఇస్తాడు కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ వెళ్ళి ఆపేస్తే హత్య రాజకుంగి కూడా చేయక్కర్లేదు వాళ్ళ పాటు గోళ్ళే పోతారు కదా ఆకలతో దప్పికలతో అలమటించిపోయి కుంగి కృషించి నశించి పోతారు కదా పది పదిహేను రోజులు ఎవరూ బతకలేరు అంత అందులో గాలి కూడా ఆడని ఊపిరిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ వరదల్లో ఎవరు చిక్కుకో ఉన్నారని జస్ట్ డేటా తీసుకుంటే చాలు రాజకీయాలు చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు జస్ట్ వరదల్లో కొట్టుకుపోతారు లేదా ఇళ్లలోనే చచ్చిపోతారు పోని చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు ఎన్ని చేశాడు కేవలం రోజా మీరు అంటే నీకు నగిరిలో వరదలు రానక్కర్లే విజయవాడలో కూడా వరదల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చిక్కుకున్నారు కదా ఒక్క నా బట్టయినా ఒక్క నా బట్టయినా వైఎస్ఆర్సీపీలో కోర్టు సంపాదించిన ఒక్క నా బట్టైనా ఒక్కడైనా నెలలోకి దిగి ఈ రోజు రోజా తిరుమల కొండ మీదకి వెళ్తే ఎవరు ఆపారా మొన్నే పోయిందో వారం క్రితం ఎవరు నాపారా అక్కడే ఆపంది అధికారం వచ్చిన అక్కడే ఆపంది నువ్వు నేలలోకి వెళ్ళి ప్రజలకు సేవ చేస్తుంటే ఎవడు ఆపుతాడు నిన్ను నిన్ను ఆపే అంత పరిస్థితి ఎక్కడుంది ఎవరు పాడుకోవాలి నేలలో కూర్చొని ఈదుకుంటా పది మందికి సైన్ చేస్తుంటే నువ్వు ఇంకో ఊహిపు పో వాళ్ళు ఇంకో ఊహిపు పోతారు ఆహార పొట్లాలు తీసుకోండి ఎంతసేపు ఎవరినా చచ్చిపోతే బాగుండు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఏమీ చేయలేకపోయాడు పొరపాట్లు మనం ఏమన్నా మేలు చేస్తే పది మంది బతికేస్తే చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లోకి వెళ్ళిపోద్దా లేకపోతే మనం సేవ్ చేస్తే ఇప్పుడు సవాలు దొరకవు బతికించడానికి సవాల్ ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు అయితే చచ్చిపోయిన సవాల్ని నేర్కొనేది జగన్మోహన్ రెడ్డి అతని క్యాబినెట్ మినిస్టర్లు అతని ఎమ్మెల్యేలు అంటే నేను రోజా గురించి చెప్పేది సిగ్గు లేని రోజా వాడిపోయిన రోజా ఓడిపోయిన రోజా ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి ఇది తిరుమలకి లడ్డుకు సంబంధించిన విషయం కాబట్టి ఇగో ఈ మనిషి ఏం చేసిందంటే అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి ఇదిగో అడ్డగాడిద ఉన్నాయి ఉన్నాయి ఇస్తున్నాను సార్ ఇదేదో పెట్టారు ఒక్క నిమిషం సార్ అంజీ అన్న ఇదిగోండి చూడండి ఆ మనిషి ఇగో ఈ రోజాగారు వీడియో కదా ఇది రోజాగారే కదా ఇవే కదా ఇవి లాంటి నుండి రుండ్రమ్మా అంటున్నావు ఈవిడే ఎక్కువ భూమికి భారం నాయనా ప్రపంచంలో ఈవి లాంటి మనిషి బ్రహ్మదేవుడు కూడా పుట్టే చదువు చెప్పు ఆయన భయపడుతుంటాడు నన్ను ఏమైనా తిరుమల దాకా వచ్చారు పైన నా దాకా వస్తారని అక్రమార్కురాలు అమాయకురాలు అమ్మాయి అమ్మాయి అంటు ఒక్క రేషనా చూడండి పోను ఒక్క రేషం ఇది ఒకసారి చూడరా ఒక్క నిమిషం ఇది పెట్టి బాబాయ్ ఉంది ఒక్క నిమిషం మొదట ఇవిడు పెట్టింది ఏంటంటే తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర హైలెట్ ఏం తెలుసా భగవంతుడు హింట్లు ఇచ్చేస్తూనే ఉంటాడు చూడు తిరుమల లడ్డు ముమ్మాటికి టీడీపీ కుట్ర అని పెట్టి పోలింగ్ పెట్టిందమ్మా అవుడు కాదోరు పెట్టింది పెట్టినంత తాగుంటుంది ఖచ్చితంగా రోజా ఇది పెట్టినప్పుడు తాగింది మా అమ్మ మీదొట్టం నాకు తెలుసు కాబట్టి మీకు దండం పెడతా రోజా ఇది పెట్టినప్పుడు తాగింది ఎందుకంటే మనం చేసిన అక్రమాలు నూట అరవై నాలుగు సీట్లు కూటమికిచ్చి ఓటమైన ఇంత ధైర్యంగా ఇది పెట్టిందంటే దిక్కుమాల ముందు ఏదో తాగింది తాగకపోతే అంత నిషాల తప్ప ఇది పెట్టలేమన్నా మా అమ్మ మీదొట్టే చెప్తున్నా నిషాలే ఉంది కాబట్టి ఇది పెట్టింది కానీ ఎవరు దేర్చేయలేకపోయారు దీన్ని అంటే తిరుమల లడ్డు టీడీపీ కుట్రాను పెట్టగలిదంటే తాగుంది ఒకరిషోనే లైవ్ అయినా పర్లేదు జనానికి కావాల్సింది నిజాలు కాబట్టి ఇంకో తిరుమల అంటూ మామడి కొట్టరా చూడండి ఏందో బాబా ఇదే ఆయన గురిగో అవును కాదు పెట్టింది అవును కాదని అవును కాదు అవును కాదు అవును కాదు కట్ చేస్తే ఇది అవును కాదని పెట్టింది కదా చూడండి ఇక్కడ కాదు మీద కొరత అవును వస్తుంది చూడండి చవటం వల్ల ఇదిగో అవును కొడితే ఇదిగో కాదు కొడితే అవునని వచ్చింది క్షమించాలా అంటే కాదని కొట్టినా కూడా ఎక్కడ పెట్టింది సాఫ్ట్వేర్ అంటే అవును పెట్టేసింది మళ్ళీ అవును కొడితే అవునే ఆ స్క్రీన్ షాట్ ఒకటి వచ్చింది ఇది ఒక్కసారి అండి ఇది బాబా ఇది పెట్టారు కదా నాకు సుజనన్న పెట్టాడు చూడు తిరుమల కల్తీ తప్పి ఎవరిద పెట్టింది అక్కడేమో అక్కడేమో తనకు నచ్చినట్టుగా బట్టలు సాఫ్టీ పెడితే ఇక్కడ చూడండి ఎవరికి ఎంత పర్సెంటేజ్ వచ్చిందే తీసుకోండిరా ఒకసారి చూడండి ఎందుకంటే మనం మనకైతే అర్థం అన్న కొంతమంది ఊర్లలో ఉంటారు ఊర్లు అంటారు మా జగన్ సహాయం వంచాడు ఇటు అంటారు మా జగన్ సహనంగా వంచాడు చాలా అమాయకుడు అంటుంటారు వాళ్ళకి నిజంగా మనం చేతినియపరచకపోతే ఈ సరికా నలభై కాదు కదా నాలుగు పర్సెంట్ టోట్లు కూడా రాయకూడదు ఈ దొంగకి ఈ దౌర్భాగ్యుడికి తీసుకున్నారా ఓకే డన్ పవన్ కళ్యాణ్ గారికి ఎనిమిది పర్సెంట్ తిరుమలకి కలిసి తప్పిపోతే ఈ ముగ్గురులో చంద్రబాబు గారు ఇరవై ఏడు పర్సెంట్ వైఎస్ జగన్మోహన్ డెబ్బై రెండు పర్సెంట్ ఏది సాఫ్ట్వేర్ వినియోగించినా కూడా డబ్బకు దాన్ని డిలీట్ చేసేసింది అంటే ఎవరికో డబ్బులు ఇచ్చిందన్న డబ్బులు ఇచ్చింది వాడు సాఫ్ట్వేర్ పెట్టేశాడు ఆవిడకి అనుకూలంగా వస్తున్నాయి కానీ అయినా కూడా ఇది తిరిగి అటు ఇటు కొట్టేసరికి దాన్ని తీసేసింది Sonra